హాయ్ అండి అందరికీ. ఎంతో సింపుల్గా చేసుకునే మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ మెంతికూరని మంచిగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని మంచిగా కడుక్కోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఏమో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మెంతికూర వేసుకోవాలి. పసుపు, కారం, సంబార్ కారం వేసుకొని చింతపండు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఐదు విజిల్లు వచ్చినాక ఆపేసుకోవాలి. విజిల్ అంతా తీసేసేసి ఇక్కడ ఉప్పు వేసి మంచిగా మెదుపుకోవాలి, ఎనుపుకోవాలి. తర్వాత ఏమో ఇక్కడ తిరగమాతకి నూనె వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఐదు చిన్నుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. అవి మంచిగా వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఏమో కొంచెం ఇంగ వేసుకోవాలి. అవి మంచిగా వేగిపోయినాక పప్పు తిరగబోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే మెంతికూర పప్పు రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.